హాయ్ ఫ్రెండ్స్, నేను మీ palnadu prabhakar. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా మరి బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఏది వచ్చినా చూస్తానే ఉన్నా పారేయకుండా.
ఇది నిన్నటి వీడియో అనమాట, ఫిబ్రవరి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్త్ది ఫ్రెండ్స్. రెండు వజ్రాలు దొరికాయి.
ఏదో చేస్తున్నావు రాజకీయం,
అవి ఎన్ఆర్ మన నరసరావుపేట వాళ్ళకి రెండు వజ్రాలు అనేది దొరికాయి అన్నమాట.
ఏం రాజకీయాలు చేస్తున్నావు?
మంచి విలువ గల వజ్రాలు.
నువ్వు
అవి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మన వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
మాకు తెలియదా?
అదేవిధంగా మన ఛానల్ మొదటిసారిగా చూసినట్లయితే ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పేసి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియోని కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అనేది చేయమని చెప్పేసి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు చేసే ఒక లైక్ వల్ల మన ఛానల్ అనేది, మన వీడియో అనేది మరింత మందికి అనేది సెండ్ అవ్వటం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఒక లైక్ అనేది చేయమని చెప్పేసి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
చేసావుగా.
ఫ్రెండ్స్, ఈ ఇది నిన్నటి వీడియో నేను అప్లోడ్ చేయాల్సింది కుదరలేదు ఫ్రెండ్స్, అందుకని ఈరోజు చేస్తున్నాను ఫ్రెండ్స్. రెండు వజ్రాలు, మంచి విలువ గల వజ్రాలు అనేది రెండు దొరికాయి శ్రీరాంపురంలో. చాలామంది ఇక్కడ వజ్రాలు దొరకవని చెప్పేసి ఎంతోమంది కామెంట్లు అనేది పెడతా ఉన్నారు, మాకు దొరకలేదని చెప్పేసి. కానీ ఇక్కడ ప్రతిరోజు వజ్రాల వేట అనేది కొనసాగుతూనే ఉంది. ఇక్కడ వజ్రాలు అనేది దొరుకుతూ ఉన్నాయి అన్నమాట ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు చూసినట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ ప్రతిరోజు కూడా వజ్రాల వేట కొనసాగుతుంది. ఈ రోజు కూడా ఎక్కువ మంది అనేది వచ్చారు ఇక్కడ వజ్రాల వేట కోసం. ఎందుకంటే ఇక్కడ వజ్రాలు ఎక్కువగా దొరుకుతున్నాయని చెప్పేసి మనం యూట్యూబ్లో మనం పెడతా ఉన్నాం కదా, అందుకని చెప్పేసి చాలా దూరం నుంచి కూడా వచ్చారు. చాలామంది కార్లు వేసుకొని కూడా ఇవాళ వచ్చారు ఫ్రెండ్స్. ఆటోలకి, బైకులు, కార్ల మీద కూడా వచ్చారనమాట. మీకు మంచి విలువ గల వజ్రాలు అనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అదేవిధంగా ఫ్రెండ్స్, పుట్లగూడెంలో కూడా నిన్న వజ్రాలు అనేది దొరికాయి. కాకపోతే మనం పుట్లగూడెం అనేది వెళ్ళలేదనమాట. కొంచెం పనులు పనులు బిజీ వల్ల వెళ్ళలేకపోతున్నాము. కానీ ఖచ్చితంగా ఈ రెండు రోజుల్లో పుట్లగూడెం కూడా వెళ్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను జగ్గయ్యపేటలో కామెంట్ చేశారు, జగ్గయ్యపేట నుంచి శ్రీరాంపురం ఎలా రావాలని చెప్పేసి కామెంట్ చేశారనమాట. జగ్గయ్యపేట నుంచి మనకి జగ్గయ్యపేట నుండి విజయవాడకు రావాలి. విజయవాడ నుంచి గుంటూరుకి ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. ఆ గుంటూరు నుంచి మనం పిడుగురాళ్ళ మాచర్ల బస్సు అనేది ఎక్కాలన్నమాట. మాచర్ల బస్సు కనుక ఎక్కినట్లయితే మనకి మాచర్ల లేదా మిర్యాలగూడెం వెళ్ళే వెళ్ళే బస్సులు అనేది ఎక్కాలి. కరెక్ట్గా మనకి పిడుగురాళ్ళు వచ్చేసి మనకి ఎనభై కిలోమీటర్లు వస్తుంది. పిడుగురాళ్ళలో దిగి నరసరావుపేట వెళ్ళే బస్సులు కానీ లేదా ఆటోలు కానీ ఉంటాయి. ఆ ఆటోలు ఎక్కినట్లయితే శ్రీరాంపురం కరెక్ట్ ఏడు కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్.
నా బండి ఎవరితో తీయనన్న.
శ్రీరాంపురంలో వెంటనే మనకి ఎంట్రన్స్లోనే శ్రీరాంపురం బోర్డు అనేది కనిపిస్తుంది. దాని పక్కనే చిన్న కాలువ అనేది ఉంటుంది అనమాట. మనం శ్రీరాంపురంలో ఎంట్రన్స్లోనే అనమాట చిన్న కాలువ ఉంటుంది. దానికి లెఫ్ట్ సైడ్ బా రోడ్డు అనేది ఉంటుంది ఫ్రెండ్స్, మెటల్ రోడ్డు. ఇంకా అక్కడికి వచ్చామంటే మనకి శ్రీరాంపురం వస్తుంటేనే మనకి ఆటోమేటిక్గా మనకి ఒక కొండ కనిపిస్తూ ఉంటుంది, దాని పక్కనే అనమాట. ఎలా చాలా దగ్గర ఫ్రెండ్స్, ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. ఇదిగో ఫ్రెండ్స్, బ్లాక్ డైమండ్.
చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఎంత బాగుందో చూడండి బ్లాక్ డైమండ్. ఇది కాకుండా ఇంకా మంచి విలువ గల డైమండ్ కూడా దొరికింది, అది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది బ్లాక్ డైమండ్ అనమాట, ఎంతో బాగుంది. ఇక్కడ ఎక్కువ పర్సెంటేజ్ క్రిస్టల్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట, వైట్ క్రిస్టల్స్. కానీ daimonds ఎప్పుడో ఒకసారి దొరుకుతూ ఉంటాయి. ఇది నరసరావుపేట వాళ్ళకి దొరికింది. ఈ ఒకటే కాదు, ఇంకోటి కూడా దొరికింది అనమాట. నరసరావుపేట వాళ్ళకి మాత్రమే ఈ రోజు రెండు వజ్రాలు దొరికాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో ఇది. ప్రతిరోజు కూడా ఉదయం బాగా ఫుల్గా తొమ్మిదింటి వరకు మంచు పడతా ఉంది ఫ్రెండ్స్. దాంతోపాటుగా ప్రతి ప్రతిరోజు పది దాటిన కాంచి ఫుల్ ఎండ అనేది వస్తుందన్నమాట. ఎంత ఎండకైనా కానీ చాలామంది వచ్చి వజ్రాల వేట అనేది కొనసాగిస్తూ ఉన్నారు. మంచిగా ఇక్కడ ప్రతిరోజు కూడా మనకి వాటర్ ప్యాకెట్లు కానీ, లేదా వాటర్ బాటిల్స్ కానీ, లేదా కూల్ డ్రింక్స్ కానీ, లేదా స్నాక్స్లు కానీ అలాగా అమ్మటానికి కూడా బండ్లు కూడా వస్తున్నాయి అన్నమాట. మనం ఒకవేళ ఇక్కడ జర్నీలో మనం ఇక్కడ నైట్ పూట కనుక స్టే చేయాలనుకుంటే పిడుగురాళ్ళ మనకి చాలా వాటర్స్ వాటర్లు అనేవి ఉన్నాయి. మనం ఒక లాడ్జీలలో మనం స్టే చేయవచ్చు ఫ్రెండ్స్ ఖచ్చితంగా. అదేవిధంగా అంటే చాలామంది దూరం నుంచి వచ్చారనుకో ఫ్రెండ్స్, ఇక్కడ మనం స్టే అనేది చేసుకోవచ్చు. లేదంటే వరకు మనం ప్రతి దగ్గర అందుబాటులో ఉన్న వాళ్ళైతే వెంటనే వచ్చేసి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ శ్రీరాంపురంలో వజ్రాలు బాగా దొరుకుతున్నాయని చెప్పేసి ఈ శ్రీరాంపురం బాగా ఫేమస్ అయింది. దీనివల్ల మనకి ఈ చుట్టుపక్కల చాలా దూరం నుంచి, కర్నూలు నుంచి, హైదరాబాద్ నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ చాలామంది దూరం నుంచి కూడా వచ్చి వజ్రాల వేట అనేది కొనసాగిస్తున్నారు. పైగా పక్క రాష్ట్రం వాళ్ళు కూడా ఇక్కడికి రావచ్చు అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. ప్రజెంట్గా అయితే ఇక్కడికి మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు మాత్రం వస్తున్నారు. వేరే రాష్ట్రాల వాళ్ళు కూడా రా ఇప్పటికైతే ఎవరు రాలేదు ఫ్రెండ్స్. ఇదిగోండి మీకు చూడండి, ఇది ఇంకో డైమండ్ అనమాట. ఇది కూడా నరసరావుపేట వాళ్ళకు దొరికింది. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ డైమండ్. కాకపోతే ఎక్కువ క్యారెట్స్ అనేది రాదనమాట, చిన్నవి. అది చిన్నది, దీని ఇది ఇంకా కొంచెం చాలా చిన్నగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, మనకి ఫేక్ daimonds అనేది మనకి ఎంత ఏదైనా క్రిస్టల్స్ అయితే మనకి వెంటనే అర్థమైపోద్ది. ఇది రియల్గా డైమండ్ అనమాట. మనం చూస్తుంటేనే మనకి డైమండ్ అనేది మన కళ్ళకి తెలిసిపోతూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది ఈ డైమండ్ వచ్చేసి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా శ్రీరాంపురం రావాలనుకున్నట్లయితే నాకు కామెంట్ చేయండి. మీరు వచ్చేటప్పుడు నేను ఖచ్చితంగా వస్తాను ఫ్రెండ్స్, మిమ్మల్ని కలుస్తాను. మీలో ఎవరి దగ్గరైనా వజ్రాలు కనుక ఉన్నట్లయితే మన కామెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. మీ నెంబర్ని మీ నెంబర్ నేను కాల్ సేవ్ చేసుకొని కాల్ చేస్తాను. నాకు అప్పుడు వాట్సాప్లో ఫోటో అనేది లేదా వీడియో అనేది చెప్పి పెట్టచ్చు. అదేవిధంగా మీకు మీకు మళ్ళీ వేరే కాల్స్ కూడా రాకుండా మీ నెంబర్ని కామెంట్లో డిలీట్ చేస్తాను ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయటం వరకు మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి మన శ్రీరాంపురం వీడియోలు అనేది షేర్ చేయమని చెప్పి కోరుకుంటున్నాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పేసి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియో అయితే మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Bye friends.